న్యాయాధికారి ధర్మన్న. విజయపురం న్యాయాధికారి ధర్మన్న చాలా మంచివాడు. పైగా అత్యంత తెలివితేటలు గలవాడు. ఆయన నిష్పాక్షికంగా తీర్పు చెబుతాడని ఆ చుట్టుప్రక్కల ఊళ్లలో అందరూ చెప్పుకునేవాళ్లు. ఒకసారి ఇద్దరు వ్యక్తులు ఒక ఆవు కోసం తనదంటే కాదు తనదంటూ తగువులాడుకోవడం ప్రారంభించారు. చివరికి ఏదో ఒకలాగా తమ తగాదాను పరిష్కరించాలంటూ ధర్మన్న దగ్గరకు చేరుకున్నారు.
ఈ ఆవు నాదేనండయ్యా, తమరు గమనించండి
అన్నాడు రామయ్య.
కాదయ్యా, ఇది నాది, ఇతడిని నమ్మకండి
అన్నాడు గట్టిగా సోమయ్య. ధర్మన్న ఒక్క క్షణం ఆలోచించాడు. సరే రామయ్య, నువ్వు ఇక్కడ ఉండు. సోమయ్య, కొంతసేపు బయట కూర్చో అన్నాడు. సోమయ్య మళ్లీ ఒకసారి,
ఆవు నాదేనండయ్యా, ఈ పేదవాడి మీద దయచూపండి
అని చెప్పి బయటికి నడిచాడు. రామయ్య, నీ ఆవు ఆనవాళ్లు చెప్పు అన్నాడు ధర్మన్న.
అయ్యా, నా ఆవుకి ఒకసారి వెనుక కాలులో ముళ్ళు గుచ్చుకుని పెద్ద గాయం అయ్యింది. గాయమైతే తగ్గింది గాని మచ్చ అలాగే ఉండిపోయింది
అని చెప్పాడు రామయ్య. ధర్మన్న ఆదేశం మేరకు అనుచరుడు ఆవు కాలుని పరిశీలించాడు. నిజంగానే కాలుకు గాయపు మచ్చ ఒకటి కనిపించింది. సరిగ్గా ఆనవాలు పట్టావు కాబట్టి ఆవు నీకే చెందవచ్చు. అయితే ఇదే మాట సోమయ్యను కూడా ఒకసారి అడుగుదాం అంటూ అతడిని లోపలికి పిలిచాడు ధర్మన్న. సోమయ్య, నీ ఆవు ఆనవాళ్లు ఏమైనా చెప్పు అని అడిగాడు.
నా ఆవు తోక మీద వరుసగా రెండు అడ్డగీతలు ఉంటాయ్యా
అన్నాడు సోమయ్య. అనుచరుడు ఆవును పరిశీలించి నిజంగానే ఆవు తోక మీద రెండు అడ్డగీతలు ఉన్నాయని చెప్పాడు. ఓహో, అయితే ఆవుని ఇద్దరూ బాగానే పరిశీలించి వచ్చారన్నమాట అంటూ నవ్వాడు ధర్మన్న. ఈ మూగ ఆవుకు మాటలు వచ్చి ఉంటే సమస్య తీరిపోయేది. కాని దానికి మాటలు రావు, మీరు కోట్లాట ఆపరు. సరే అయితే రామయ్య, ఈ ఆవుని ఇవాళ్టికి నువ్వు తీసుకెళ్ళు. మీ ఇంట్లో ఒక రోజు ఉంచుకుని రేపు ఉదయం తీసుకునిరా. రేపు దీన్ని సోమయ్య తీసుకెళ్తాడు. ఈలోగా నేను ఆలోచించి అసలు ఈ ఆవు ఎవరిదో మర్నాడు తేలుస్తాను అని చెప్పాడు ధర్మన్న. రామయ్య ఆవుని తోలుకుని వెళ్లి మరునాడు ఉదయాన్నే దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ వెంటనే సోమయ్య ఆవుని తోలుకెళ్లాడు. తర్వాతి రోజున తీర్పు చెప్పే సమయానికి దానిని తీసుకొచ్చేశాడు. చివరిగా ధర్మన్న, ఈ ఆవు రామయ్యదే అంటూ తీర్పు చెప్పాడు. దాంతో రామయ్య సంతోషించగా సోమయ్య మటుకు ఒప్పుకోలేదు.
అయ్యా, మీరేదో పొరపడినట్లున్నారు. మీరు ఈ నిర్ణయానికి ఎలా వచ్చారో నాకు తెలియడం లేదు. మళ్లీ చెబుతున్నాను, ఈ ఆవు నాదే
అంటూ గట్టిగా వాదించాడు.
అందుకు ధర్మన్న నవ్వి,
చూడు సోమయ్య, ఆవు మీ ఇద్దరి దగ్గర చెరొక రోజు ఉన్నది. నీ దగ్గర ఉన్న రోజున అది ఉత్సాహంగా లేదు. రామయ్య దగ్గర ఉన్నప్పుడే ఉత్సాహంగా ఉంది. అదీగాక నువ్వు ఆవును పట్టుకెళ్లాక దాని అవసరాల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశావు. దాన్ని కట్టేసేందుకు ఘాటం కొత్తగా వేశావు. పలుపు కొత్తది కొన్నావు. అన్నీ అప్పటికప్పుడు సమకూర్చావు. రామయ్య దగ్గర ఆవుకు కావలసిన వస్తువులన్నీ ముందుగానే ఉన్నాయి. ఆవు నీదే అయినప్పుడు దానికి అవసరమైన వస్తువులు నీ దగ్గర ముందుగానే ఉండి ఉండాలి కదా. ఇప్పుడు వెతుక్కునే అవసరం ఏముంటుంది
అన్నాడు. సోమయ్య ముఖం చిన్నబోయింది. తన మోసాన్ని అంగీకరించక తప్పలేదు. చివరిగా ఇతరుల సొమ్మును ఆశించడమే కాక తీర్పుపై అవిశ్వాసం ప్రకటించినందుకుగాను సోమయ్యకు 1000 వరహాల శిక్ష విధించాడు ధర్మన్న. సరి అయిన తీర్పు. అనగనగా ఒక ఊరిలో శివ, గోపి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఓసారి వాళ్లకు పట్నం వెళ్లే పని పడింది. పట్నం చేరుకోవాలంటే మధ్యలో చాలా దూరం అడవి దారిలో నడవాల్సి ఉంటుంది. దూరం ప్రయాణం అవడం చేత దారిలో తినడానికి శివ 5 రొట్టెలు, గోపి 3 రొట్టెలు తెచ్చుకుని కాలినడకన బయలుదేరారు. సగం దూరం నడిచేసరికి వారికి ఆకలి వేసింది. మంచినీరు కోసం చెరువును వెతుక్కుంటూ వెళ్లారు. కొంత దూరం వెళ్ళాక వారికి ఒక చెరువు కనిపించింది. చెరువు గట్టు మీద కూర్చుని రొట్టెలను తిందామని అనుకున్నారు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక బాటసారి వారిని చూసి,
అయ్యా, నాకు బాగా ఆకలిగా ఉంది. మీ దగ్గర ఏమైనా ఉంటే పెట్టండి
అని అడిగాడు. శివ గోపీలు జాలిపడి వారి దగ్గర ఉన్న మొత్తం 8 రొట్టెలను ముగ్గురికి సమానంగా పంచుకుని తిన్నారు. అప్పుడు బాటసారి వీళ్లకు ఏమైనా ఇస్తే బావుంటుందని,
అయ్యా, నా దగ్గర 8 వరహాలు ఉన్నాయి. వీటిని మీరిద్దరూ తీసుకోండి
అని ఇద్దరికీ కలిపి ఆ 8 వరహాలు ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అప్పుడు శివ ఇలా అన్నాడు.
గోపి, నావి 5 రొట్టెలు కనుక నేను 5 వరహాలు, నీవి 3 రొట్టెలు కనుక నువ్వు 3 వరహాలు తీసుకుందాం.
అందుకు గోపి ఒప్పుకోలేదు.
అలా ఎలా కుదురుతుంది? ఆ బాటసారి ఇద్దరికీ కలిపి ఇచ్చాడు. ఇద్దరం చెరిసగం పంచుకోవాల్సిందే
అన్నాడు. అందుకు శివ ఒప్పుకోలేదు. చివరికి ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. తమకు దారిలో ముందుగా ఎదురయ్యే గ్రామంలోని పెద్దాయన దగ్గరకు వెళ్లి న్యాయాన్ని అడగాలని అనుకున్నారు. అలా కొంత దూరం నడక కొనసాగించిన తర్వాత శివ గోపీలు ఒక గ్రామంలోకి ప్రవేశించారు. అక్కడ ఒక పెద్దాయన అరుగు మీద కూర్చుని ఉన్నాడు.
ఆయనకు జరిగిన విషయమంతా చెప్పి తీర్పు చెప్పమని అడిగారు. అప్పుడు ఆ పెద్దాయన,
నేను చెప్పింది మీరు వింటానంటే చెప్తాను, ఇద్దరికీ సరిగ్గా పంచుతాను
అన్నాడు. దానికి సరేనన్నారు శివగోపీలు.
8 రొట్టెలను ముగ్గురు సమానంగా పంచుకుని తిన్నారు. అంటే శివ 5 రొట్టెలు 15 ముక్కలయ్యాయి. గోపి తెచ్చిన 3 రొట్టెలు 9 భాగాలు అయ్యాయి. అలా మొత్తం 24 ముక్కలు అయ్యాయి. అప్పుడు తలకు 8 రొట్టె ముక్కలు తిన్నారు. అంతేగా
అన్నాడా పెద్దాయన. అవునని ఇద్దరూ తలాడించారు.
శివ తన 15 రొట్టె ముక్కలలో 8 తను తిని 7 ముక్కలు బాటసారికి ఇచ్చాడు. గోపి తన 9 రొట్టె ముక్కలలో 8 తను తిని ఒక్కటి మాత్రమే బాటసారికిచ్చాడు. అందువలన బాటసారి ఇచ్చిన 8 వరహాలలో 7 వరహాలు శివకు, ఒక వరహ గోపికే వస్తాయి
అని పెద్దాయన వారి తగువను తీర్చాడు. ఆ తీరువిని శివ సంతోషించగా గోపి తన తెలివి తక్కువతనానికి సిగ్గుపడి, నా మిత్రుడు చెప్పినట్టే ముందుగానే 3 వరహాలు తీసుకున్నా పోయేది అని విచారించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశకు పోతే చాలా నష్టపోతాం. ఒక కోడి, ఇద్దరు పనివాళ్లు. అనగనగా ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన దగ్గర పుల్లయ్య, సుబ్బయ్య అనే ఇద్దరు పనివాళ్లు ఉండేవారు. జమీందారు బాగా క్రమశిక్షణ కలిగిన మనిషి. తెల్లవారుజామునే నిద్రలేచేవాడు. తనతో పాటే పుల్లయ్య, సుబ్బయ్యను కూడా నిద్రలేపి పనులు చేయించేవాడు. ఆవుల నుండి పాలను తీయడం, ఇంటిని శుభ్రం చేయించడం, బజారు నుండి సామానులు తెప్పించడం, పొలం పనులు లాంటివన్నీ దగ్గరుండి మరీ చూసుకునేవాడు జమీందారు. బద్దకస్తులైన పుల్లయ్య, సుబ్బయ్యలకు మాత్రం ఉదయాన్నే లేచి పనిచేయడం అస్సలు నచ్చేది కాదు.
లంకంత ఇంట్లో పందిరి మంచం మీద హాయిగా పడుకోక ఆయనకు ఎందుకురా ఈ కష్టం
అని పుల్లయ్య జమీందారు మీద జాలి చూపిస్తే, అసలు మన యజమానికి అంత పొద్దున్నే మెలకువ ఎలా వస్తుందంటావ్ అనే సందేహాన్ని వ్యక్తం చేశాడు సుబ్బయ్య. ఆనాటి నుంచి అదే విషయం మీద దృష్టి సారించారు ఇద్దరు పనివాళ్లు. కొద్ది రోజులు గమనించాక ఆయన దగ్గర ఉన్న ఒక కోడిపుంజు పొద్దున్నే కూయడం వల్లే జమీందారు తెల్లవారుజామునే లేవడం, తమను కూడా లేపి పనులు చేయించడం జరుగుతుందని తెలుసుకున్నారు. అందుకే ఆయన దగ్గర ఉండే కోడిని ఎవ్వరూ చూడకుండా తీసుకెళ్లి ప్రక్క ఊరిలో వదిలేసి వచ్చారు. తర్వాత రోజు కోడి కూయకపోవడంతో జమీందారు ఆలస్యంగా నిద్రలేచాడు. ఆ రోజు పుల్లయ్య, సుబ్బయ్యలు పొద్దెక్కిందాకా గుర్రుపెట్టి పడుకున్నారు.
ఆ కోడి లేకపోవడంతో మన పెద్దాయనా లేవలేదు, మనల్ని లేపలేదు. ఇప్పుడు హాయిగా ఉందరా
అన్నాడు పుల్లయ్య. అవునవును, ఎంచక్కా కావలసినంతసేపు పడుకోవచ్చు అంటూ ఆనందపడ్డాడు సుబ్బయ్య.
కాని తానిలా నిద్రలేవడం వలన పనులన్నీ ఆలస్యం అవుతున్నాయని, పొలానికి ఇబ్బంది అవుతుందని కంగారుపడ్డ జమీందారు మర్నాటి నుంచి ఎలాగైనా వేకువనే లేవాలని నిర్ణయించుకున్నాడు. త్వరగా లేవాలన్న ఆతృతతో మర్నాడు అర్ధరాత్రే లేచాడు. తెల్లవారిపోతుందని అనుకుని పని వాళ్ళని నిద్రలేపి పొలానికి పంపాడు. తర్వాత నుంచి ఆయనకు ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడే పుల్లయ్య, సుబ్బయ్యలను నిద్రలేపి పనిలోకి పంపడం మొదలుపెట్టాడు. ఊహించని ఈ పరిణామంతో పనివాళ్లిద్దరూ కంగుతిన్నారు. ఇప్పుడసలు వారిద్దరికీ రాత్రిళ్ళు నిద్ర లేకుండా పోయింది. యజమానిని ఏమీ అనలేని పుల్లయ్య, సుబ్బయ్యలు,
కోడి ఉంటే కనీసం రోజూ ఒకే సమయానికైనా నిద్రలేచేవాళ్ళం కదరా.
అవును రోయ్, ఇప్పుడు మొదటికే మోసం వచ్చింది
అని బాధపడి తమ తప్పును తెలుసుకున్నారు. వెంటనే పక్క ఊరికి వెళ్లి ఆ కోడిని వెతికి పట్టుకుని మళ్లీ ఎప్పటిలానే ఎవ్వరూ చూడకుండా యజమాని ఇంట్లో వదిలారు. ఆ తర్వాత నుండి తమ బద్ధకాన్ని వీడి కోడి కూసిన వెంటనే జమీందారు కంటే ముందే నిద్రలేచి పనులన్నీ సంతోషంగా చేయడం ప్రారంభించారు. అది చూసి వాళ్లను మెచ్చుకుని ఆ యజమాని వారి జీతం కూడా రెట్టింపు చేశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, బద్ధకాన్ని వీడి పనిచేస్తేనే ఫలితం ఉంటుంది.